మదర్ డైరీ ఎన్నికలకు సంబంధించి ఆరు డైరెక్టర్ స్థానాలకు రేపు ఎన్నికలు జరగబోతున్నాయి. రెండు పార్టీలు కూడా, కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు పార్టీలు డైరెక్టర్లకు గెలిపించుకోవడానికి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇక మదర్ డైరీ అంటేనే ఆలేరు నియోజకవర్గం పెట్టింది పేరు. దాని నుండే మొత్తానికి చైర్మన్ ఎన్నుకునేటటువంటి అవకాశము మళ్ళీ ఈసారి కూడా రాబోతుందనేది చర్చ నడుస్తుంది. దానిలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, మాజీ డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి ఇద్దరు కూడా ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ తాము నిలబెట్టినటువంటి అభ్యర్థుల గెలుపు కోసము కృషి చేస్తున్నారు. దాంతోపాటు రాజాపేట నుండి డైరెక్టర్ బరిలో ఉన్నటువంటి రాజాపేట పాల సొసైటీ చైర్మన్ సందిల్ల భాస్కర్ గౌడ్ గారు మనతో ఉన్నారు. ఎట్లా జరుగుతుంది, రైతుల నుండి ఏమంటున్నారు, వాళ్ళు గెలవబోతున్నారా, ఎట్లా ఉంది పరిస్థితి అనేది వారిని అడిగి తెలుసుకుందాము. అన్న చెప్పండి, మీకు మంత్రులు లేరు, గవర్నమెంట్ లేదు, ఎమ్మెల్యే లేదు, ఏం లేదు, మీరు అందరూ ప్యానల్ వేసేసినారు, అంత ధైర్యం ఏంది గెలుస్తాం అనేది?
చైర్మన్ల మీద పూర్తి విశ్వాసం ఉంది, పాడి రైతుల మీద పూర్తి విశ్వాసం ఉంది.
ఓకే.
ఎందుకంటే మేము సుమారు ఇప్పుడు నల్గొండ, రంగారెడ్డి జిల్లాలో రెండు వందల తొంభై ఏడు మంది చైర్మన్లు ఉన్నారు. రెండు వందల తొంభై ఏడు మంది చైర్మన్లు మేము ఒక వారం రోజుల నుంచి సరే మా డీసీసీబీ మాజీ చైర్మన్ గారు ఒక ప్యానెల్గా మమ్మల్ని మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. గుట్ట మండలం నుంచి మారెడ్డి కొండలరెడ్డి గారికి ఇచ్చారు. అదే మండలం మల్లాపూర్ నుంచి సీనియర్ నాయకులు ఒగ్గు భిక్షపతి గారికి ఇచ్చారు. ఆలేరు కొలనుపాక దొంతిరి సోమిరెడ్డి గారికి ఇచ్చారు. రాజాపేట నుండి నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. మేము నలుగురము గత వారం పది రోజుల నుంచి ఈ రెండు వందల తొంభై ఏడు మంది సొసైటీకి వాళ్ళ ఇళ్ళకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము గెలిస్తే ఏం చేస్తాము, మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, మా వల్ల మీకు ఏం జరుగుతుంది అనేది మేము క్లియర్గా వాళ్ళని కలవడం జరిగింది. తద్వారా మాకు పూర్తి పోయిన దగ్గర అయితే పూర్తి విశ్వాసం ఉంది. ప్రతి చైర్మన్ తప్పకుండా అవకాశం ఇస్తామన్న, పార్టీలతో సంబంధం లేదు, పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నిక. ఇక కాకపోతే బయట ఇంకా మీడియా సంస్థలు ప్రతినిధులు హోరాహోరీ, అక్కడ మహేంద్ర అన్న ఇక్కడ బీర్ల ఐలయ్య గారు అని చెప్పేసి అంటున్నారు. ఇది పార్టీలకు సంబంధం లేనిది, ఇదంతా ఒకటే కులం, పాల కులం, పాలకు సంబంధించిన చైర్మన్లే మమ్మల్ని ఎన్నుకుంటారని చెప్పేసి పూర్తి విశ్వాసం ఉంది.
మీరు మామూలుగా ఫోన్లు చేయడము, చైర్మన్ల దగ్గరికి వెళ్తున్నారు కదా ఓటేయమని, అంటే వాళ్ళ మాట్లాడే విధానము, వాళ్ళు మాట్లాడే పరిస్థితిని బట్టి ఏమనిపిస్తుంది మీకు స్పందన?
అవును. స్పందన ఒకటే అన్న, ఈ మధ్యకాలంలో పాల మదర్ డైరీ పూర్తిగా అది సంస్థ యాజమాన్యము పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. సుమారు ఒక రైతుకు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి బిల్లు రావాలి. ఇప్పటికీ దాదాపు నాలుగు బిల్లులు పెండింగ్ ఉన్నాయి ఒక్కొక్క రైతుకు. సరే చిన్న రైతు అయినా సరే పెద్ద రైతు అయినా సరే ఆ అమౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పూర్తిగా ఇక్కడ వ్యవసాయ ఆధారిత ప్రాంతం, దానికి అటాచ్గా పెట్టుకునేదే పాడి పరిశ్రమ. ఇక్కడి నుంచి వచ్చే డబ్బులు రొటేషన్ వాళ్ళ ఇంటి ఇంటికి అవసరాల కోసమే ఈ పాలను పోసుకొని ఆ బిల్లులు వస్తే తీసుకునే పరిస్థితి ఉండే.
ఈ పాల మీదనే కొంతమంది చిట్టీలు వేసుకుంటారు. చిన్న చిన్న ఫీజులు పిల్లల స్కూల్ పిల్లలు కూడా ఫీజులకు కూడా ఇదే ఉండే. ఈ బిల్లులే మొత్తమే బంద్ అయిపోయినాయి. బంద్ అయ్యే వరకు వాళ్ళు ఏమంటారు అంటే ఖచ్చితంగా ఈ బిల్లులో మాత్రం ఖచ్చితంగా రావాలి, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి బిల్లు రావాలని చెప్పి అన్నారు. పూర్తిగా కృషి చేస్తామన్నా సరే, ఏది ఏమైనా సరే చైర్మన్లు అందరి ఆశీర్వాదం భగవంతుని దయ ఉంటే మేము డైరెక్టర్గా గెలిస్తే మాత్రం తప్పకుండా పాడి రైతుల సమస్యల పట్ల కొట్లాడతాం, వారి యోగక్షేమాలమే ప్రధాన ఎజెండాగా పనిచేస్తామని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. వారు కూడా మాకు పాజిటివ్గా తప్పకుండా చేస్తామనేటువంటి నమ్మకం అయితే ఇచ్చారన్న.
ఒకటి మీకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి వాళ్ళు ఆ క్యాంపు నడిపిస్తున్నారు, చైర్మన్లు అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టినారని బయట ఒక టాక్ వినిపిస్తుంది.
అవును ఉంది.
మరి వాళ్ళు అంత పకడ్బందీగా చేస్తున్నప్పుడు ఆ క్యాంపుకి వెళ్ళినటువంటి చైర్మన్లో కావచ్చు, లేకపోతే వాళ్ళను సరే ఏదో రకంగా మేనేజ్ చేస్తున్నాను, మీకు ఓటు వేయగలుగుతారనే నమ్మకం ఉందా?
పూర్తి విశ్వాసం, గౌరవ నా తోటి చైర్మన్ల మీద పూర్తి విశ్వాసం ఉంది, పూర్తి నమ్మకం ఉంది. సరే, క్యాంపు రాజకీయం అనేది క్యాంపు దగ్గర అధిష్టానం ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ వాళ్ళు సామధాన దండోపాయాలు చేసి ఏదో విధంగా వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నారా, లేకుంటే రిక్వెస్ట్ చేస్తున్నారా, అక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియదు. కాకపోతే వాళ్ళకు నేనైతే ఒకటి చెప్పగలుగుతున్నా, ఖచ్చితంగా చైర్మన్ సోదరులకు ఏది ఏంది ఎవరు ఏంది అనేది తెలుసు. ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుంది, సంస్థ ముందటికి ఎలా పోతుంది, ఓన్లీ అధికార పార్టీ వాళ్ళని ఎన్నుకుందామా లేకుంటే అక్కడ కొంతమందిని ఇక్కడ కొంతమందిని ఎన్నుకుందామా అని వాళ్ళు ఏం డిసైడ్ చేస్తారో తెలియదు. మేమైతే పూర్తి విశ్వాసంతో ఉన్నాము. ఇంకొకటి, క్యాంపులో ఉన్నటువంటి చైర్మన్లకు ఒక చిన్న సుధా సలహా కూడా, అంటే నేను ఒక సూచన కూడా ఇస్తున్నాను. సోదరులారా, చైర్మన్ సోదరులారా, అన్నలారా, మన ఎన్నిక పారదర్శకంగా ఉంటుంది. మేము ఎలక్షన్కి సంబంధించినటువంటి ఆఫీసర్ని అడిగినాము. మనం ఎవరికైతే ఓటేస్తామో ఆ ఓటు పూర్తిగా రహస్యంగా ఉంటుంది. పలానా వ్యక్తి పలానా వ్యక్తికి ఓటేసిన అనేటువంటిది ఎక్కడా తెలియదు. మరి అక్కడ కొంతమంది మీరు ఎవరికి ఓటేసిర్రో తెలుస్తుంది అనేటువంటి కొంచెం ఇబ్బందులకు గురి చేస్తారు అనేది తెలిసింది. మరి అట్లాంటి అవకాశమే ఉండదు. పూర్తిగా ఇది రహస్యంగా ఎవరికి ఎవరికైనా మీకు నచ్చిన వ్యక్తికి ఓటేయచ్చు. చైర్మన్కు ఆ స్వతంత్రం ఉంది. ఆ నిలబడ్డ నలుగురిట్లో అటు ఇటు ఎనిమిది మంది ఉంటాం, అందులో ఎవరికైనా నలుగురికి వేసే పూర్తి స్వేచ్ఛ ఉంది. కానీ అందులో బయట తెలిసేదైతే ఉండదు. అది మేము ఖచ్చితంగా ఎలక్షన్ ఆఫీసర్తో మాట్లాడినాం, అట్లాంటిది ఎక్కడ కూడా బయటపడదు. అది ఒక రిక్వెస్ట్ అయితే చేయగలుగుతున్నా, ఒక సలహా అయితే ఇవ్వగలుగుతున్నా.
ఓకే, చివరిగా అక్కడ ఉన్నటువంటి మొత్తం మీకు ఓటేసేటటువంటి చైర్మన్లు అందరికీ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి పార్టీ లీడర్గా, డైరెక్టర్ అభ్యర్థిగా మీరు ఏం రిక్వెస్ట్ చేస్తారు?
రిక్వెస్ట్ చైర్మన్ అందరికీ నా యొక్క చిన్న విన్నపం, నేను రాజాపేట పాల సొసైటీ చైర్మన్గా కొనసాగుతూ ఉన్నాను. నాకు ఇదే సొసైటీలో సుమారు ఇరవై మూడు సంవత్సరాల అనుభవం ఉన్నది. ఇక్కడనే నేను సెక్రటరీగా కూడా పనిచేసి ఉన్నాను. పాడి రైతుల కష్ట నష్టాలు నాకు తెలుసు. ఏ రైతు ఎట్లా ఇబ్బంది పడతాడు, చిన్న రైతు ఏంది, పెద్ద రైతు ఏంది, ఏ స్థాయిలో వాళ్ళకు ఆ స్థాయి ఇబ్బంది ఉంటుంది. మరి అన్నీ చూసినా మరి ఇప్పుడు కూడా చూస్తున్నా. మరి నేను చైర్మన్ అయిన తర్వాత ఇట్లా నేను సెక్రటరీగా ఉన్నప్పుడు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి బిల్లు వచ్చేది. అప్పుడు రైతులందరూ సంతోషంగా ఉండేది. ఇప్పుడు మూడు నెలలు రెండు నెలలు గడుస్తున్న బిల్లులు రావట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందుల నుంచి మాత్రం బయటపడేసేటువంటి ప్రయత్నం చేస్తాము. ఇక్కడ మదర్ డైరీ వ్యవస్థలో సరే ఇది పెద్ద వ్యవస్థ, ఇదివరకు నుంచి ఉన్నది. దీనికి పోటీ వ్యవస్థ కూడా చాలా, పోటీ డైరీలు, ప్రైవేట్ డైరీలు కూడా చాలా వచ్చినాయి. మనం వాళ్ళని అందుకోలేకపోతున్నాం. మనం ప్ర మార్కెటింగ్ రంగంలో ఇంకా వినూత్నమైనటువంటి మార్పులు తీసుకురావాలి. తీసుకొస్తే మన పాలను మనం ప్రొడక్ట్ చేసి మరి మనం మార్కెటింగ్ ఎక్కువ చేసినట్టయితే మనం కొంచెం దానివల్ల కూడా మరి ఆదాయం వస్తుంది. ఇంకా ఏమన్నా మనం డైరెక్టర్గా గెలిచిన తర్వాత తీర్మానాలలో ఖచ్చితంగా రైతులకు మేలు చేసే కార్యక్రమాలు మాత్రం నేను చేయగలుగుతాను. మరి అదేవిధంగా ఒక రాజాపేట మండలంలో నా పరిధిలో ఉన్నటువంటి రైతులకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా నేను ముందుండి వాళ్ళకు తీసుకుపోతా. ఎలాంటి అవకాశం ఉన్నా వాళ్ళకి నేను చేస్తాను. ఇదే మొత్తం చైర్మన్ అంతా ఒక యూనిట్గా ఉన్నాం కాబట్టి ఏ చైర్మన్కు ఏ ఇబ్బంది పడ్డా మేము ముందుండి అలా సమస్యలు తీరుస్తామని చెప్పేసి నేను ఒక వాళ్ళకి సలహా మాత్రం, సూచన మాత్రం ఇవ్వగలుగుతున్నా, ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
ఇది మదర్ డైరీ డైరెక్టర్గా పోటీ చేస్తున్న సందిల్ల భాస్కర్ గౌడ్ గారితో ఉన్నటువంటి వారి మనసులో ఉన్న మాట. ఏదేమైనా అక్కడ ఉన్నటువంటి చైర్మన్లు మాకు ఓటేస్తారు, గెలవబోతున్నాం అనేది భాస్కర్ గౌడ్ గారు చెప్తున్నారు. మొత్తానికి మదర్ డైరీ ఎలక్షను ఆలేరు రాజకీయ ఆ వ్యవస్థను మళ్ళొక్కసారి వేడి పుట్టించింది. ఎందుకంటే ఒక సైడ్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు, మళ్ళా ఇంకొక వైపు మాజీ డీసీసీబీ చైర్మన్ మహేందర్ రెడ్డి గారు, ఇద్దరికి కూడా స్థానికులు ప్లస్ ఇద్దరికి కూడా ఈ వ్యవస్థలో పట్టున్నటువంటి వ్యక్తులు. వీళ్ళిద్దరితో పాటు పోటీ చేసేటటువంటి డైరెక్టర్లు కూడా చాలా ఖతర్నాక్ పర్సన్లే ఉన్నారు. అటు గుడిపాటి మధుసూదన్ రెడ్డి గారు, ఇటు మారెడ్డి కొండలరెడ్డి గారు, ఇటు భాస్కర్ గౌడ్ గారు. అంటే ఇట్లాంటి వ్యక్తులు బరిలో ఉన్నారు కాబట్టి చైర్మన్లు ఎటువైపు మొగ్గు చూపుతారు, సంస్థను కాపాడడానికి ఏం నిర్ణయాలు తీసుకుంటారు, ఎవరికి ఓట్లు వేస్తారు, ఎవరిని గెలిపిస్తారు అనేది రేపు మనకు తెలవబోతుంది. డైరెక్టర్లు అందరూ ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు కాకుండా ప్రతిపక్షం కూడా ఉంటే బాగుంటుంది అనేది ఆ భాస్కర్ గౌడ్ గారు చెప్తున్నటువంటి మాట.